అలాగే మన టీచర్స్ అందరికీ కూడా యూజ్ఫుల్ అయినటువంటి అన్ని రకాల forms, next P D Fs, new text books, G Os, ఇప్పుడు జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి వీడియోస్కి సంబంధించిన లింక్స్, ఫిల్డ్ ఫామ్స్, అప్లికేషన్స్ అన్నీ కూడా నా యొక్క వెబ్సైట్లో ఉంటాయి. గూగుల్లో ఈడీ ఇన్ఫో ఫర్ ఆల్ అని టైప్ చేయగానే ఇలా కనపడుతుంది. దీని మీద ప్రెస్ చేస్తే E D info for all dot com అని చెప్పేసి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏపీ జీవోస్ అండ్ ప్రోస్ అన్ని రకాల జీవోస్, దీంట్లోనూ టీచర్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల ఐటమ్స్ కూడా టీచర్ కార్నర్లోను, స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అన్ని స్టూడెంట్స్ కార్నర్లోను, రిజల్ట్, న్యూస్, వీటిలో అన్ని రకాలైనటువంటి లేటెస్ట్గా ఏం వచ్చినా సరే దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ప్రజెంట్ జరుగుతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అన్ని రకాల ఫిల్డ్ ఫామ్స్, వాటికి సంబంధ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అన్నీ కూడా వీటిలో పొందుపరచడం జరిగింది. అట్లాగే ఎలక్షన్కి సంబంధించి P O, A P O, O P O distribution centre దగ్గర నుంచి రిసెప్షన్ సెంటర్ వరకు వెళ్ళేంత వరకు కూడా మధ్యలో మనం చేయాల్సినటువంటి అన్ని రకాల యాక్టివిటీలు అన్నిటికీ సంబంధించి ఒక ముప్పై రకాల వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి డేటా కూడా దీనిలో పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను. వాటికి సంబంధించినటువంటి అవసరం ఉన్న వాళ్ళు కన్సర్న్డ్ లింక్ మీద క్లిక్ చేయగానే ఆ మ్యాటర్కి సంబంధించినటువంటి వీడియో మీరు చూడొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. రేపు మే పదమూడున జరగబోతున్నటువంటి జమలి ఎన్నికల్లో భాగంగా మనకి అలాట్ చేసినటువంటి వన్ ప్లస్ ఫైవ్ అంటే ఒక PO గారు, ఒక APO గారు, నలుగురు అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క Duties క్లుప్తంగా ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకుముందు ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే ఎలక్షన్కి సంబంధించి అవసరమైనటువంటి అన్ని రకాల టాపిక్స్కి సంబంధించినటువంటి వీడియోస్ లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏదైతే టాపిక్ అవసరమో దానికి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేస్తే వీడియో ప్లే అవుతుంది. అట్లాగే నా యొక్క వెబ్సైట్లు లింక్ కూడా ఇస్తాను. వెబ్సైట్ ఓపెన్ చేసి మనకి ఎలక్షన్కి కావాల్సినటువంటి filled forms, documents, mock poll sheets ఇట్లాంటివన్నీ కూడా ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఇక మనకి ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ వచ్చేసరికి APO అని చెప్పేసి అంటాము. ఈయన ఎవరైతే ఉన్నారో ఆయన మార్కుడ్ కాపీ ఏదైతే ఉందో మార్కుడ్ కాపీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా APO గారు చూసుకుంటారు. ఈ యొక్క మార్కుడ్ కాపీ అంటే మన పిఎస్ పరిధిలో ఇచ్చినటువంటి ఓటర్ల జాబితా. దీన్ని ఆ రోజు పోలింగ్లో మనం మార్క్ చేయడానికి ఉపయోగించేది కాబట్టి దీన్ని మార్కుడ్ కాపీ అని చెప్పేసి అంటాము. ఓటర్లు వారి యొక్క గుర్తింపు మరియు సీరియల్ నెంబర్ పేరుని గట్టిగా చదవటం ఈ వ్యక్తి చేయటం జరుగుతుంది. అంటే ఓటర్ డైరెక్ట్గా రాగానే ముందుగా APO గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత తాను తీసుకొచ్చినటువంటి గుర్తింపు కార్డు లేదా ఓటర్ స్లిప్ ఏదైతే ఉందో దాని ప్రకారం మార్కుడ్ కాపీలో నేమ్ ఎతికి ఆ పేరుని ఆయన గట్టిగా చదివితే ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కాపీస్లో ఆ పేరు కూడా వాళ్ళు క్రాస్ చెక్ చేసుకొని అతను నిజమైన ఓటరే అని చెప్పేసి చెప్పిన తర్వాత మిగతా ప్రాసెస్ మొదలవుతుంది. ఓటర్ నిజమైన పోలింగ్ ఏజెంట్లు అడిగాక ఒకసారి ఎడం చేతి చూపుడు వేలు ఏదైతే ఉందో దాన్ని చెక్ చేయాలి. ఎవరు? APO గారు. అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఏమైనా ఓటు వేశారా లేదా అని చెప్పేసి. ఓటర్ తీసుకొచ్చినటువంటి డాక్యుమెంట్ పదమూడు రకాల ఇష్యూ చేసినటువంటి డాక్యుమెంట్లో ఏదైనా తీసుకురావచ్చు, ఎపిక్ కార్డు, ఆధార్ కార్డు అలాంటివి. వాటిని ఒకసారి APO గారు వెరిఫై చేస్తారు. తర్వాత కేవలం ఓటర్ స్లిప్తో ఓటు ఇవ్వకూడదు, ఎపిక్ కార్డు ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఇతర డాక్యుమెంట్లు తెస్తే తర్వాత స్క్రూటినీకి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనం ఆ వ్యక్తికి సంబంధించి ఏజెంట్లను అడగాలి. ఏజెంట్లు అతను సరైన అంటే ఆ వ్యక్తి ఎవరైతే వచ్చారో ఓటరో అతను సరైన ఓటరే అని చెప్పేసి వాళ్ళు కూడా ఓకే అంటే మార్కుడ్ కాపీలో ఓటర్కి సంబంధించినటువంటి బాక్స్లో కింద చూపిన విధంగా క్రాస్ లైన్ డయాగ్నల్గా, అంటే మేల్ ఓటర్ అయితే డయాగ్నల్ లైన్తో ఎర్ర పెన్నుతో గీత గీయటం జరుగుతుంది. ఒకవేళ ఓటరు మహిళా ఓటర్ అయితే, వచ్చినటువంటి ఓటరు ఫిమేల్ ఓటర్ అయితే ఆ సీరియల్ నెంబర్కి గీత గీయటంతో పాటు రౌండప్ కూడా చేస్తారు. ఒకవేళ ఓటరు ట్రాన్స్జెండర్ అయితే సీరియల్ నెంబర్ కింద స్టార్ గుర్తు వేయాలి. క్రాస్ లైన్ అనేది ఎవరికైనా కంపల్సరీ, అంటే మేల్ ఓటర్ అయినా ఫీమేల్ ఓటర్ అయినా ట్రాన్స్జెండర్ అయినా సరే క్రాస్ లైన్ క్రాస్గా డయాగ్నల్గా లైన్ గీయటం ఏదైతే ఉందో అది అందరికీ కామనే. ఫిమేల్ అయితేనేమో సర్కిల్ చుడతాము లైన్ డ్రా చేసి, నెక్స్ట్ థర్డ్ జెండర్ అయితే లైన్ డ్రా చేసి కింద స్టార్ మార్క్ పెడతాము, వాళ్ళు థర్డ్ జెండర్ అని చెప్పేసి. అక్కడితో APO గారి యొక్క బాధ్యత అంటే ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన బాధ్యత కంప్లీట్ అయిపోతుంది. అక్కడి నుంచి ఆ వచ్చినటువంటి ఓటర్ ఎవరైతే ఉన్నారో అతను పక్కనే ఉన్నటువంటి సెకండ్ పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారి వద్దకు వెళ్తారు. వారి యొక్క రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి రెండో పోలింగ్ ఆఫీసర్కి మూడు పనులు ఉంటాయి. వాటిలో ఒకటి ఏంటంటే ఈ సెకండ్ పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయనే ఇండివిజువల్ లింక్ ఏదైతే ఉందో, ఈ చెరగనటువంటి సిరా ఏదైతే ఉందో దానికి రెస్పాన్సిబుల్ పర్సన్ ఆయన. సెవెంటీన్ ఏలో రిజిస్టర్లో వచ్చినటువంటి ఓటర్ ఎవరైతే ఉన్నారో అతనికి వివరాలు నమోదు చేస్తారు. అట్లాగే ఆ వచ్చినటువంటి వ్యక్తికి ఓటర్ స్లిప్ రాసి కూడా ఇస్తారు. అవి ఒకసారి మనం చూస్తే వచ్చిన ఓటర్కి ఎడమ చేతి చూపుడు వేలికి ముందు ఇంకు ఇండివిజువల్ లింక్ ఏదైతే ఉందో చెరిగిపోయినటువంటి సిరా మార్క్ ఏదైతే ఉందో అది వేయాలి. నెక్స్ట్ తర్వాత సెవెంటీన్ ఏ రిజిస్టర్లో వివరాలు రాయాలి. సెవెంటీన్ ఏ రిజిస్టర్ రాసే విధానం మనకి ఇక్కడ కింద ఇవ్వడం జరిగింది. వచ్చినటువంటి ఓటర్ ఎవరైతే ఉన్నారో ఆ వాటర్ యొక్క మార్కుడ్ కాపీలో అతని యొక్క సీరియల్ నెంబరు, నెక్స్ట్ సిగ్నేచరు లేదా థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటారు. అతను తీసుకొచ్చినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో, ఆధారా ఎపిక్ ఏదైతే ఉందో అది ఎపిక్ అయితే ఎపిక్ రాస్తాము. డాక్యుమెంట్ నెంబరు చివరి నాలుగు లైన్ ఎపిక్ అయితే ఎపిక్ రాస్తే చాలు. ఆధార్ కార్డు అయితే చివరి నాలుగు నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవి రాస్తాము. రిమార్క్స్ ఏవైనా ఉంటే ఈ రిమార్క్స్ కాలం అనేది అందరికీ రాదు. Challenger, tender vote, refuse to vote అలాంటి వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఇందిట్లో మొదటి కాలంలో సీరియల్ నెంబరు వరుసగా మన పిఎస్ పరిధిలో ఓటు వేయడానికి వచ్చిన వాళ్ళని వరుసగా వన్ టూ త్రీ ఆ సీరియల్ నెంబర్ వేస్తాము. రెండో కాలంలో ఓటర్ల జాబితాలో ఉన్నటువంటి వరుస సంఖ్యలో కన్సర్న్ ఓటర్ యొక్క సీరియల్ నెంబర్ ఎంతో అది రాస్తాము. మూడో కాలంలో వచ్చిన ఓటర్ సంతకం లేదా వేలిముద్ర తీసుకుంటాము. అలాగే కొన్ని సందర్భాల్లో ఏజ్ డిక్లరేషన్తో ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్ యొక్క వేలిముద్ర మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే తర్వాత వెరిఫై అయ్యి ఆయన వేలిముద్ర ఉంటే అతను అవునా కాదా అని చెప్పేసి బలంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే వేలిముద్ర వేసిన తర్వాత ఓటర్ని అతని వేలిని క్లాత్తో తుడుచుకోమని కోరాలి. ఎందుకంటే ఒకవేళ వేలిముద్రకున్నటువంటి ఇంక్ ఏదైతే ఉందో అది బ్యాలెట్ మిషన్ మీద పడే అవకాశం ఉంటుంది. కావున ఖచ్చితంగా అక్కడే తుడుచుకోమని చెప్పాలి. నెక్స్ట్ ఇంకా నాలుగో రిమార్క్స్ కాలం అనుకుంది. దానిలో ఏబిసిడీలు కాలమ్స్ ఉంటాయి. నాలుగో రిమార్క్స్ కాలంలో ఏబిసిడి అనే కాలమ్స్ ఉంటాయి. ఏ వద్ద తీసుకొచ్చినటువంటి డాక్యుమెంట్ యొక్క పేరు రాయాలి. అది ఎలాంటి తీసుకొచ్చినటువంటి డాక్యుమెంట్ని బట్టి అది ఎపిక్ కార్డ్ అయితే ఈపీ అని రాస్తాము. ఇతర డాక్యుమెంట్స్ అయితే ఆధార్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి ఓడి అని చెప్పేసి తెచ్చిన డాక్యుమెంట్ యొక్క చివరి నాలుగు నెంబర్లు బి కాలంలో రాస్తాము. ఎపిక్ కార్డ్ అయితే ఎపిక్ కార్డ్ యొక్క నెంబర్ రాయాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది వాళ్ళ యొక్క ఓటర్ కార్డులో వాళ్ళ యొక్క ఇమేజ్ ఏదైతే ఉందో అది మిస్ మ్యాచ్ అయితే సి వద్ద mismatch of image if any అని ఉంటుంది. అందులో అవసరమైతేనే ఫోటో సరిగ్గా ఉందో లేదో రాయాలి, లేకుంటే దాన్ని మనం లీవ్ చేయొచ్చు. డి వద్ద ఇతర రిమార్క్స్ ఏమైనా ఉంటే రాయాలి. నెక్స్ట్ ఇంకా వాటర్ స్లిప్ వచ్చేసరికి వాటర్ స్లిప్లో మొదటి వరుసలో సెవెంటీన్ ఏ రిజిస్టర్ కాలంలోని సీరియల్ నెంబర్ రాస్తాము, వన్ ఆర్ టూ are three అని చెప్పేసి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి రెండో వరుసలో ఓటర్ల జాబితాలో అతని యొక్క వరుస సంఖ్య ఏదైతే ఉందో ఫార్టీయా థర్టీయా ఫిఫ్టీయా ఎంతైతే అతని యొక్క వరుస జాబితా అది రాస్తాము. ఈ యొక్క సెవెంటీన్ ఏ ఇన్ఛార్జ్ అయినటువంటి సెకండ్ పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఇనీషియల్ ఇక్కడ వేస్తారు. పోలింగ్ అధికారి సంతకం చేస్తారు. సంతకం చేసిన ఓటర్ స్లిప్ని కౌంటర్ ఫైల్ నుండి వేరు చేసి ఓటర్కి ఇవ్వాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సెకండ్ పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఓటర్లకి చెరిగిపోయినటువంటి సిరా వేయటము, సెవెంటీన్ ఏ ఏదైతే ఉందో ఆ రిజిస్టరు మరియు ఓటర్ స్లిప్ రాయటము చేస్తారు. ఎపిక్ అయితే ఈ పైన అదర్ డాక్యుమెంట్స్ అయితే last four digits, voter slips ఏవైతే ఉన్నాయో వాటిని మనం యాక్సెప్ట్ చేయకూడదు.
నెక్స్ట్ తర్వాత మూడో పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఓటర్ తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి వాటర్ స్లిప్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి బ్యాలెట్పై క్లిక్ చేసి ఓటుని ఇవ్వాలి. అంటే ఓటు వేయటానికి ఓటర్ని ఓటింగ్ కంపార్ట్మెంట్కి పంపించాలి. ఓటర్ని కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఓటు వేయమని చెప్పాలి. బ్యాలెట్ ఇచ్చినప్పుడు కంట్రోల్ యూనిట్లో మనకి రెడ్ లైట్ వస్తుంది. ఓటర్ ఓటు వేశాక బీప్ అని సౌండ్ వచ్చి రెడ్ లైట్ పోతుంది. అయితే ఇక్కడ ఈ థర్డ్ పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటర్ ఓటు వేశాడా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా నిర్ధారించుకోవాలి. ఇక థర్డ్ పోలింగ్ ఆఫీసర్ వచ్చేసరికి మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు incharge of control unit voter slip తీసుకొని బ్యాలెట్ ఏదైతే ఉందో అది రిలీజ్ చేయాలి. ఆయన యొక్క కాన్సన్ట్రేషన్ అనేది జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనకి బ్యాలెట్ ఇస్తున్నటువంటి దృశ్యం కనబడుతుంది. వాటరు కన్సర్న్డ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఓటు వేస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనబడుతున్నాయి. అయితే ఈ బ్యాలెట్ ఇచ్చేటటువంటి పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాటర్ నిజంగా ఓటు వేస్తున్నాడా లేదా అని చెప్పేసి మనం గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే బ్యాలెట్ నొక్కిన తర్వాత వచ్చేటటువంటి బీప్ అనే శబ్దం ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా వినాలి. ఒకవేళ ఓటర్ అది నొక్కకుండా కొంతమంది నెమ్మదిగా నొక్కి శబ్దం రాకపోతే ఓటు రికార్డ్ అయిపోయిందని వచ్చేస్తూ ఉంటారు. కానీ తర్వాత మనకి ఇక్కడ మార్కుడ్ కాపీలో టోటల్ ఏదైతే ఉందో దానికి నెక్స్ట్ అట్లాగే ఇప్పుడు మనకి బ్యాలెట్ యూనిట్లో ఉన్న టోటల్కి కంట్రోల్ యూనిట్లో టోటల్ బటన్ నొక్కినప్పుడు వచ్చే టోటల్కి వేరియేషన్ వస్తుందన్నమాట. అలా వేరియేషన్ వచ్చినప్పుడు మనం ఇబ్బంది పడే సందర్భాలు ఉంటాయి. కాబట్టి బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో దాంట్లో కంట్రోల్ యూనిట్కి నెక్స్ట్ మార్కుడ్ కాపీ ఏదైతే ఉందో ఇవి మొత్తం కూడా మనకి టాలీ అవ్వాలి. కాబట్టి కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ ఇచ్చేటటువంటి కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనకు జరిగేది జమిలీ ఎన్నికలు కాబట్టి మనకు వన్ ప్లస్ ఫైవ్ ఉన్నాయి. వన్ ప్లస్ ఫైవ్ ప్రకారం మనకి మార్కుడ్ కాపీ APO గారు చూస్తారు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి పోలింగ్ ఆఫీసర్ టూ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంకు పెట్టడము, నెక్స్ట్ సెవెంటీన్ ఏ రిజిస్టర్ రాస్తారు. నెక్స్ట్ పోలింగ్ ఆఫీసర్ త్రీ ఎవరైతే ఉన్నారో వారు వచ్చేసరికి పార్లమెంట్కి సంబంధించినటువంటి కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని చూడటము. పోలింగ్ ఆఫీసర్ ఫోర్ ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసరికి శాసనసభకు సంబంధించినటువంటి బ్యాలెట్ ఇవ్వటము, దీనికి సంబంధించిన Duties చూస్తారనమాట. వీటన్నిటికి సంబంధించి అన్నిటినీ పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు. వారికి వారికి సంబంధించిన Duties మనం ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇప్పుడు జరిగే జమిలీ ఎన్నికల్లో ఈ one plus five P O, A P O, నలుగురు ఓపీఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయాల్సిన Duties ఇవి.